Welcome to RR6 News. Please subscribe, like, share and comment.
ఎగ్గొట్టాడు. ఉచిత పంటల బీమాకి సంబంధించి మంగళం పాడాడు. మీరు కట్టుకుంటే కట్టుకోండి, లేకపోతే.
రెండో ఇష్యూ, సరే పెట్టుబడి సాయం అనేటువంటిది 20,000 రూపాయల పెట్టుబడి సాయం గురించి మరి సెకండ్ అవదట్ ఇష్యూ. ప్రీ క్రాప్ ఇన్సూరెన్స్ ఉండేది ఇంతకుముందు. నేరుగా రైతు వేసుకుంటే ఈ క్రాపింగ్ అయిపోయిందంటే గవర్నమెంట్ రైతు కట్టాల్సినటువంటి ప్రీమియం ఆటోమేటిక్గా చేస్తుంది. ఈ రోజు వచ్చినటువంటి సమస్య ఏంటంటే అతనికి అవేర్నెస్ ఉంటేనో బ్యాంక్ లోన్ తీసుకుంటేనే తప్ప ప్రీమియం కట్టలేదు.
చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు అనేక రకమైనటువంటి హామీలు ఇచ్చారు. వాటిల్లో పేదలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు అయితేనేమి సూపర్ 6 పేరుతో, రైతులకైతే అందరూ కూడా రైతే రాజు అంటారు, రైతు లేకపోతే రాష్ట్రం కానీ సమాజం కానీ లేదంటారు. అటువంటి రైతుకైతే అనేక హామీలు ఇచ్చారు. అందులో ప్రతి సంవత్సరం కూడా రైతులందరికీ కూడా 20,000 రూపాయలు చొప్పున పంట సాయం కూడా చేస్తానని చెప్పి కూడా చెప్పారు. ఇలాంటి అనేక పథకాలు ఉద్యోగస్తులకు కానీ నిరుద్యోగులకు కానీ అన్ని హామీలు ఇచ్చి ఈరోజు ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా పైపెచ్చి ఆయన చెప్తున్న పదం ఏంటంటే ఈ పథకాలు అమలు చేయాలంటే నాకు భయం వేస్తుంది అంటారు. అంటే మీకు పథకాలు అమలు చేయాలనే చిత్తశుద్ధి లేదు. ఒకవేళ మీకు నిజంగా అదే కనుక్కుంటుంటే ఎన్నికలకు ముందు హామీ ఇచ్చి ఉండకూడదు. ఆ రోజు హామీ ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి వారందరి దగ్గర ఓట్లు వేయించుకొని ఈరోజు మీరు అధికారం చేతిలో తీసుకున్న తర్వాత ఈరోజు మీరు మాట్లాడుతున్నటువంటి తీరు, అప్పుల గురించి కూడా మీరు మొదట్లో చాలా ఎక్కువ అప్పులు ఉన్నాయన్నారు, ఈరోజు ఆ అప్పులు కూడా లేవు. మరి అలాంటి పరిస్థితుల్లో మీరు చెప్పినటువంటి హామీలు ఇవ్వడానికి ఎందుకు మీకు ఇంత బాధపడతా ఉన్నారు?